సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న కథాంజలి. నేటి కథ అంతర్ముఖం. రచన జాతశ్రీ. ఇంకా తెల్లవారలేదు. మంచు దట్టంగా కురుస్తోంది. ముందు వసారాలో కట్టేసి ఉన్న గేదె పాలు పితికిన భూదేవమ్మ ఇంట్లోకి వస్తూ తాళ్లు గీయడానికి తయారవుతున్న భర్తను చూస్తూ, కాస్త ఆగు, టీ పెడతా, తాగిపోదువుగాని అంటూ పొయ్యి దగ్గరకు పోయింది. అప్పటికే పిల్లగోచిపై పట్టా బిగించి ముస్తాదు కట్టుకున్నాడు మల్లేశం. జల్దిగాని అంటూ చిరతబద్దను అందుకొని నులక మంచం మీద కూర్చొని ముంజకొడవలిని సానపడుతూ, ఏమంటున్నాడు పెద్దోడు అన్నాడు. అనేదేముంది, అదే పదం, ఎంత చెప్పినా ఇనుకోటంలే, ఏ మాట చెప్పినా తిరగజెపుతుండు. ఒక్కేడు ఓపిక పడితే మన కష్టాలన్నీ తీరుతాయి అంటున్నాడు. చెప్పి చెప్పి ఆష్టకొస్తాంది అంది భూదేవమ్మ. పట్టు పట్టుమని 50,000 ఎవరిస్తారే, నేనేడ చచ్చేది అన్నాడు మల్లేశం. ఈడికి ఇదేం మాయరోగమో, కుయ్యట్ కుయ్యట్ అని తగిలిండు. ఇవానం ఎప్పుడెక్కుతానని చూస్తాడే గాని మరో ధ్యాస లేదాడికి అంది భూదేవమ్మ. ఏం ఇవానమో ఏమో, ముందు నన్ను పాడెక్కించేలాగున్నాడు. సానబెట్టిన ముంజకొడవలిని బొటనవేలితో గీరుతూ పదును చూసి దాని పక్కనే ఉంచి గీసకత్తిని అందుకున్నాడు మల్లేశం. గీసకత్తికి రేతిరే పదును పెట్టినావు కాదు? టీ గ్లాస్తో భర్తకు దగ్గరగా వస్తూ అంది భూదేవమ్మ. పట్టినలేతి అంటూ గీసకత్తి పదును చూసి చిరుతబద్ద మీద ఓసారి ఆడించి పక్కనుంచుతూ టీ గ్లాస్ అందుకున్నాడు మల్లేశం. భూదేవమ్మ భర్త కాళ్ల ముందు నేల మీద కూర్చొని 3 రోజుల క్రితం తాటిమట్ట గీరుకొని పెద్ద పుండైన చోట కుడి చూపుడు వ్రేలితో నెమ్మదిగా నిమురుతూ, సీమింకా ఉంది, సూదేయించుకున్నావా అంది. ఆ 20 దొబ్బిండు కాదు డాక్టరు అన్నాడు మల్లేశం. అదేంది 10 కాదు, నిన్న పొద్దుగాల ముంజకొమరన్నకు సూదేసి 10 తీసుకుండుగా, ఎవరికేసినా అదే సూదాయే, మనిషి కోరేటా అంది భూదేవమ్మ. ఏమో పోని, పిల్లలున్నోళం, ఎప్పుడు కేకేసినా పరిగెత్తుకొస్తాండు, అయితే మాన్లే, పుణ్యానికొస్తాండా, బరాబరు పైసలు ఇస్తాను, నేను అడుగుతానుండు. అడక్కు, ఏ సూదులో ఏ మతలబుందో మనకేమెరక అందుకని అడిగినంత ఇస్తావా? పోనీ అన్నాగా, అరవబాకా అంటూ టీ గ్లాస్ అందించి మంచంలోంచి లేచి చిలక్కొయ్యకున్న కాళ్లగుదిని తీసుకొని ఓసారి లాగి చూసి మూలనున్న కాడిబద్దు అందుకున్నాడు మల్లేశం. మరిసిన రేత్రి సందేలా మీ తమ్ముడు కోటేశం ఇంటికొచ్చిండు. ఏందట? పెద్ద పిల్ల అదే మహాలక్ష్మి సమర్థయిందట. ఒక 1000 రూపాయలు కావాలన్నాడు. నువ్వేమన్నావు? నిన్నడిగి చెప్తానన్నా. అప్పుడే ఇద్దామనిపించింది గాని నీకో మాట చెప్తే బాగాని ఆగినా. ఇస్తే పోయేదిగా, నాకు చెప్పేదేంది? ఇంట్లో ఉండి గుడ్లేమన్నా పెడుతున్నాయా? అయినోడికి ఆపదకి గాక రూపాయలు మూట కడతావా? అన్నా తమ్ముడు మంచి మన్నన లేక డబ్బో అంటూ ఎర్రెత్తిపోవటానికి మనమేమన్నా ఈ కాలపోళ్ళమా అన్నాడు మల్లేశం. సర్లే అట్టనే పోయి ఆ పిల్దాని చేతిలా 2 కొబ్బరి కుడుకలు ఇంత బెల్లం పెట్టి కోటేశానికి డబ్బులిచ్చొస్తా అంది భూదేవమ్మ. వసారాలో పందిరి గుంజకు తగిలి ఉంచిన మోకు అందుకొని సూత్తున్నవేంది, లొట్లు దేపో అన్నాడు మల్లేశం. నామతి వండ, ఏందో ఈ పోరడు చేయబట్టి మతిల మతి ఉండట్లేదు అంటూ ఇంటి వెనక నీళ్లగాబు దగ్గరున్న లొట్లు కడిగి తీసుకొచ్చి అందించింది భూదేవమ్మ. వాటిని అందుకొని మల్లేశం కావడి వద్దకు తగిలించుకుంటుంటే భర్త వీపున చెయ్యానిస్తూ, జాగ్రత్త మంచు కురుస్తోంది అంది భూదేవమ్మ. నా జాగ్రత్తకేం గాని ఆ పెద్దోడ్నే కాస్త అరుసుకో అన్నాడు మల్లేశం. అవుగాని రాజన్నేమన్నాడు? సంక్రాంతి వెళ్ళినాక ఏ సంగతి చెప్తానన్నాడు. గవర్నమెంట్ సుత దివాలా ఎత్తిందంట. పోయినేడు బకాయిలన్నీ గట్టందే కొత్త లోన్లు ఇయ్యద్దని చంద్రబాబు ఆర్డరేసిండంట. ఏమాయే పేదోళ్ళు బతకద్దంటనా? అయినా మనం పూరా గట్టినం కాదు అంది భూదేవమ్మ. మనం గడితే సరిపోద్దా? సొసైటీ మెంబర్లంతా కట్టద్దా? అవన్నీ సెక్రటరీ బ్యాంకులో జమ చేయొద్దా? ఆ లెక్కలన్నీ తేలాక అప్పుడు మళ్ళీ కొత్త అప్పులకు అర్జీ పెట్టుకోవాలని సాటింపేస్తారు, ఎరుకైందా అన్నాడు మల్లేశం.
ఏందో ఈ సెరలు, ఈ మాయదారి పోరగాడితో మా సిరాగ్గుంది, ముద్ద మింగుడు పడనీయటంలే, ఒకటే నస.
2 ఎకరాలు అమ్ముదామంటాడు అంది భూదేవమ్మ. మల్లేశం ఉలిక్కిపడ్డాడు. నోరు పడిపోయిన వాడిలా ఓ క్షణం తేలగుడ్లేసి భార్యకేసి చూస్తూ, ఏంది పొలం అమ్ముతాడంటనా? ఏం చేస్తాడంట అన్నాడు. ఏడాది తిరగకుండానే 4 ఎకరాలు కొంటాడంట.
మాగుంటాడు, వాడి ఏషాలు తెలియదనుకుంటున్నాడేమో. చదువు రానోళ్ళమని మా ఆడిస్తాండు. అరే ఈ పోరుగాడు చేయబట్టి కదా ఆ కొత్తగూడెం టీవోడు ఇంటి మీద పడి పరువు తీస్తుండు. వాయిదాల సొమ్మొద్దురా అంటే ఇని సచ్చిండా? అది తడిసి మోపెడయ్యింది. అయ్యగారికి టీవీ లేకుంటే పొద్దుపోదేమో. నెలకు 1500 ఏడ నుంచి తెస్తా అన్నాడు మల్లేశం కోపంతో. అయితే మాన్లేతి, ఊరంతా తీసుకుంటుంటే ఆడు కూడా కాయసిపడ్డాడు. అప్పుల అప్పు, ఇంకేంది, 3 ఐదాలు కడితే సరిపోద్ది సముదాయింపుగా అంది భూదేవమ్మ. శాన చెప్పినవులే, ఇక ఆగు. అరే అటు పెద్దాని పెళ్లి బాకీ సంగతి చూడాలనా? అదో బిడ్డ తల్లైనా దానికి ఇస్తానన్న 20,000 సర్దలేక సస్తా అంటే వాడికి తెలియదా? వాడేమైనా పాలు తాగుతుండా? ఇగ్గో వాడితో చెప్పు ఒకటే మాట, కాలం బాగుంటే కలిసొస్తే పత్తి డబ్బులు వచ్చినాక బొమ్మను. ఇప్పుడిప్పుడే కావాలంటే నే కాటికి పోవడం తప్ప దారేది దొరుకుతలే. అరే తోటోడు తొడగోసుకుండని మనం మెడగోసుకుందామా? చదువుకున్నోడేమో ఆ మాత్రం తెలియదా ఆడికి అన్నాడు మల్లేశం. నీ చెప్తేలే, నువ్వు గుండె చదరమాక అంది భూదేవమ్మ. మల్లేశం లోలోనే మరేదో కొనుక్కుంటూ కావిడి బద్ద భుజానుంచుకొని ఓ పక్క మోకు తగిలించాడు. వసారాలో ఉన్న చెప్పులేసుకొని పోయొస్తా అంటూ ఇల్లు దాటాడు. వీధి వాకిల్లో ఊడుస్తూ, కల్లాపి జల్లుతో, ముగ్గులేస్తూ అమ్మలక్కలు పనులు చేసుకుంటున్నారు. తాళ్లవనానికి బయలుదేరిన ఐదారుగురు గౌడలు పాఠశాల ముందు రోడ్డు మీద ఏవో మంతనాలు చేస్తున్నారు. వాళ్లను చూసేసరికి మల్లేశానికి తాడి శిస్తు కట్టాల్సిన విషయం గుర్తుకొచ్చింది. శిస్తు డబ్బులు తీసి పక్కన పెట్టాడు గాని 4 రోజుల నుండి పెద్దోడి గోల తప్ప ఏదీ గుర్తుండడం లేదు. రేపు కడదాంలే తీ అని తనకు తాను చెప్పుకొని ముందుకు సాగాడు. కొత్త మామలా కాగానే తాళ్లశిస్తు వసూలు మొదలుపెట్టడం చాలామందికి కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. అదే సమయంలో పిల్లల అవసరాలు నెత్తిన పడతాయి. స్కూల్ డ్రెస్సులు, బస్ పాసులు, పుస్తకాలు అన్నీ ఒకేసారి సర్దాలంటే కులవృత్తికి తోడు కాస్త వ్యవసాయం ఉన్న వాళ్ళ పరిస్థితి పర్వాలేదు గాని అచ్చంగా కళ్ళు మీదనే ఖర్చులు తీరాలంటే కష్టంగానే ఉంటుంది. ఎంత కాదనుకున్నా 3-4 వేలు అప్పు పడటం తప్పదు. సీజన్ వచ్చేదాకా వడ్డీ కట్టడము తప్పదు.
మల్లేశం కులవృత్తిపైనే ఆధారపడిన వాడేం కాదు. పిత్రార్జితం 3 ఎకరాల మాగాని, 4 ఎకరాల నల్లరేగడి చెలక ఉంది. కులపోళ్ళు అతన్ని ఉన్నోళ్ల సరసనే లెక్కేస్తారు. అయితే గత 5-6 ఏళ్ల నుంచి అతనికి వ్యవసాయంలో కలిసి రావడం లేదు. ఊరి చెరువు అలుగెల్లితే 2 పంటలకు డోకా ఉండదు. ఎంత లేదన్నా 70-80 బస్తాల వడ్లు ఇంటికి చేరతాయి. ఎరువులు, పురుగు మందులు, ఇతర ఖర్చులు పోను అటు ఏడాది తిండి ధాన్యము చేతిలో 25,000 కనపడే పరిస్థితిలో నుంచి క్రమంగా కష్టపడి నెత్తిన చెంగేసుకుని నీరసంతో ఇంటికి చేరే దుస్థితిలోకి దిగజారాడు. తోడుగా ఈ మధ్య రైతుల్ని దగా చేసే దళారులు ఎక్కువయ్యారు. గత సంవత్సరం 16 క్వింటాళ్లు పత్తి గుంటూరు మిల్లుకెత్తితే వాడు తిరిగొచ్చిందీ లేదు, పత్తి డబ్బులిచ్చిందీ లేదు. అదేమని నలుగురైదుగురు కలిసి అడిగేందుకు పోతే ఇచ్చిన రసీదులు దొంగవని బెదరగొట్టారు. పోలీస్ కేసు పెట్టడం జరిగింది. కాని కొన్న మనిషే కనిపించటం లేదు. రోజుల్ని చూస్తుంటే మల్లేశానికి అయోమయంగా ఉంది. ఎందుకు ఎలా జరుగుతుందో అతనికి తెలిసి రావడం లేదు. గాని రోజు రోజుకి ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. అదే తిండి, అదే బట్ట, అదే పూరిల్లు. కొత్తగా ఒరిగొచ్చిందేమీ లేకున్నా సంపాదనంతా లెక్కకు దొరకకుండా పోతుంది. 10 రూపాయలు వెనకేద్దామంటే వల్ల కావడం లేదు. ఎరువుల కొట్లో, బట్టల కొట్లో అప్పులు అలాగే ఉన్నాయి. ప్రతి ఉగాదికి అప్పులన్నీ తీర్చేసి కొత్త ఖాతా రాయించుకునే మల్లేశం 2 ఏళ్ల నుంచి పాత అప్పుకే వడ్డీ కలిపి కొత్త ఖాతా తెరవటం బాధగా ఉంది. ఐటీఐ చదివిన పెద్దోడు రికాంగా తిరగడం కూడా అతనికి తలనొప్పిగా ఉంది. తెలివిన బతుకుతాడని చదివించిన చదువుతో వాడికి బతుకు తెలివి తప్ప మిగతా అతి తెలివి ఎక్కువయింది. చదివితే కులవృత్తి చేయకూడదా? నాగలి పట్టకూడదా? కూర్చుని సంపాదించే ఉద్యోగం ఎవడిస్తాడు? పని చేసుకుంటూ బతకడం నామోషి అయితే ఎలా? రోజులు మారినాయని చెప్తాడే తప్ప వాటితో పాటు తాను మారాలని తెలియదా అనుకున్నాడు మల్లేశం. మల్లేశానికి కొడుకు ఏ విధంగానూ కొరుకుడు పడడం లేదు. గత 2 ఏళ్లు సింగరేణి కొలువంటూ కొత్తగూడెం కంపెనీ ఆఫీసుల చుట్టూ, యూనియన్ నాయకుల చుట్టూ తిరిగి 20,000 దాకా పాడు చేశాడు. ఇప్పుడు ఆ ఆశ వదులుకొని కువైట్ అంటూ కొత్త రాగం ఎత్తుకోవడంతో ఏం చేయడానికి తోచలేదు. ఓ 50,000 ఇవ్వండి, ఏడాది తిరగకుండానే లక్షలు తెస్తానంటూ చిటికెలు వేస్తున్నాడు. కాదు కూడదంటే ఏడుపులు, పెడబొబ్బలు, అలగడం, అరవటం, ఇంటిని రావణా కష్టం చేస్తున్నాడు.
వాడు తెచ్చే లక్షలేమో గాని ముందా అరలక్ష ఎలా సర్దాలో మల్లేశానికి దారి దొరకడం లేదు. ఇంకా ముగ్గురు ఆడపిల్లలు, చిన్నోళ్లేగాని రేపో మాపో వాళ్ళు గుండెల మీద కుంపట్లే గదా. ఎంత బికారోణ్ణి చూసినా అధమం అరలక్ష అడగక మానరనే ఆలోచనల్లో మల్లేశానికి అదో భయం కూడా గుండెల్లో గూడు చేసుకుంటుంది.
మల్లేశం వీధి మూల మలుపు తిరిగి నారందాసు ఇంటి దాపుకొచ్చేసరికి ఎదురింటి ఈతాకుల తులసమ్మ నురగతో నిండిన కళ్ళు బింకి ఇంట్లో నుంచి తెచ్చి కళ్ళు కాలువలో పారబోస్తూ కనిపించింది. ఆ దృశ్యం అతనికి గుండెల్లో బాణంలా కుచ్చుకుంది. ఎంత లేదన్నా చెడమ్ముకున్నా 200. ఏం సుఖం, నేలపాలాయే. ఇంకా గౌన్లోడికి బతుకెక్కడిది అనుకుంటూ తులసమ్మ దాపుగా వచ్చి, ఏం తులసక్క, కళ్ళు పులిసిందా, పారబోస్తున్నావు అన్నాడు. తలెత్తి చూసిన తులసమ్మ, ఎవరు, మల్లేశమా? నీకు తెలవందేముందిరా తమ్ముడు, కళ్ళు పులిసిపోవడం తప్ప ఖర్చయ్యే రోజులు మాయమైపోతున్నాయి కదరా. మాయదారి కోకోకోల తెచ్చిపెట్టిండుగా కోమటి నరసింహ. 10తో తెల్లారిపోతుంటే 25 పెట్టేదేవుడ్రా. కళ్ళు బింకిలో మిగిలిన నురుగంతా చేత్తో తీసి పడేస్తూ అంది తులసమ్మ. మల్లేశం తలాడించాడే తప్ప నోరాడించలేదు. అతనికి మరింత దగ్గరగా వచ్చిన తులసమ్మ చిన్న స్వరంతో, అవురా తమ్ముడా, బండోళ్ల ఎంకన్న పెళ్ళానికి డబ్బులొచ్చినాయటగా అంది అదో రహస్యంలా. తెలవదక్కా, నీ మొహం వచ్చి 4 రోజుల పైనే అయిందట. ఖర్చులన్నీ పోను 80,000 ఇచ్చిండ్రంట. ఎన్నొచ్చినా ఎంకన్న బతికొస్తాడా అక్క? దాని ముగ్గురు బిడ్డల్ని సాగనింపడానికి ఆ పోర్ది ఎన్ని సెరలు పడాలనో. ఇంకేం సెరలురా, మొగడు లేడనే గాని దాని బతుక్కు దిగులేముండదు. ఆ డబ్బులతోటి పిల్లల్ని సాగనంపుద్ది. వాడుండి చెయ్యలేని పెళ్ళిళ్ళు మన్నయ్య చేస్తుండు కాదురా. ఇన్నాళ్ళు రాని సంబంధాలు ఇగొస్తాయి చూడు. మూతొంకర ముక్కు పొడుగు అన్నోళ్లే పిల్ల నచ్చిందని ఎంటపడతారా. మాయదారి కాలం. ఇయాల రేపు మనిషున్నా లేకున్నా డబ్బు ఉండాలిరా అంది తులసమ్మ. ఏదో బతకని అంటూ పొద్దుకేసి చూస్తూ పోయోస్తక్కా అంటూ కాలాడించిన మల్లేశానికి మదిలో బండి వెంకన్న కదిలాడు. బండి వెంకన్న పూటకు పెద్ద ఉన్నోడేం కాకపోయినా మాటకు మనిషనిపించుకున్నాడు. వయస్సు చిన్నదైనా వ్యవహారానికి దిట్ట, చురుకుదనం పాలెక్కువ. అందుకని గీత కార్మిక సహకార సంఘం బాధ్యతలు, అప్పు వాయిదాల వసూళ్లు అన్నీ అతనికే అప్పగించారు. కుల పంచాయతీల్లో న్యాయం పక్కన తప్ప ఎదుటి పక్కన ఎంత పోసినా నిలబడే రకం కాదు. అటువంటి వెంకన్న 4 నెలల క్రితం పరుపుతాళ్లు అడుగుబట్టి తాటి మట్టల్లో నుంచి గెల బయటికి తీస్తుంటే మట్టల సందులో చేరిన మండ్రగబ్బ కాటేసింది. వెంకన్న గోసపెడుతూ తాటి మీద నుంచి దొర్లిపడ్డాడు. అదిగో ఇదిగో అంటుంటూనే ప్రాణం పోయింది. ప్రభుత్వం నుంచి నష్టపరిహారంగా 1,00,000 రూపాయలొస్తే రావచ్చుగాని తాటివనానికి పోయిన గౌడు ఇంటికి చేరే నమ్మకం లేకుంటే ఇంకెందుకా బతుకు?
నష్టపరిహారాల కోసమేనా ఈ వృత్తులు? ఆలోచనలతో మల్లేశం మనసు చిందరవందరైపోతుంది. చిరాగ్గా ఉంది. గుండె బరువుగా ఉంది. ఊర్పు నిట్టూర్పుగా మారింది. తాళ్లవనం దాదాపుగా వచ్చేసరికి అప్పటికే చెట్టెక్కి ఫలసాయాన్ని చూసుకుంటూ వస్తున్న కొర్రాములు, మామా కాలు జాగ్రత్త, కాలుగుది గట్టిగా చూసుకో, మంచుకి చెట్టు పురాగా దడిసింది అన్నాడు. మల్లేశానికి నవ్వొచ్చింది. కాని నవ్వలేకపోయాడు. చాలా రోజులుగా, బహుశా 4-5 సంవత్సరాలుగా అతనిలో నవ్వు మాయమైంది. ఎంత ప్రయత్నించినా ఏదో చిన్నపాటి చిరునవ్వే తప్ప గుండెల్లో రక్తం కదిలేలా నవ్వక చాలా కాలమైంది. తాతకు దగ్గులు నేర్పుతున్నావురా అంటూ మరింత దగ్గరగా వచ్చి, రే రాము, నీ సావాసగాడేగా, మా ఓడికి నువ్వన్న చెప్పరాదురా, కుయ్యట్ కుయ్యట్ అని గోసపెడుతుండు అన్నాడు మల్లేశం. అవు మావా, ఎప్పుడూ పోయేది? ఎగసికంగున్నాదిరా, కువెట్ పోవడం అంటే మాటలా? 50,000 కావాలరా, ఏడ దబ్బుకొచ్చేది? డబ్బే కట్టలేదా? మరి మీ ఓడు నెలాఖర్న విమానం ఎక్కుతానని నిన్న సుత నాతో అన్నాడు. వాడు పోవాలగాని నీకు డబ్బులే డబ్బులు అని పెదవులపై నవ్వాడించాడు రాములు. తాలసే ఎదవ డబ్బు, డబ్బులుంటే బతికినావురా ఇంతకాలం, ఈ మధ్యనొచ్చింది డబ్బు రోగం అన్నాడు మల్లేశం. ఎనకటి ఊసెందుకులే మావా, ఆ రోజులన్నీ ఇక కథలే. అప్పటి పలకరింపులు రుచులు ఇప్పుడున్నాయా? బుద్ధులు పూరాగా మారిపోతున్నాయి కదా మావా అన్నాడు రాములు. అవురా, పురుగు మందుల పంట తింటున్నాం కాదు, మనిషికి పురుగు బుద్ధొస్తాంది మల్లేశం అన్నాడు. సత్యం చెప్పినవు మావా, ఇయ్యాల రేపు డబ్బులున్నోడే మనిషి, లేనోడు పురుగుతో జమ. అవుర రాము, నాకు తెలవటంలే, పుట్టిన గడ్డ కనిపెంచిన తల్లిదండ్రి లేకుండా యాడనో బతకడం కూడా ఒక బతికేనారా? కలో గంజో తాగి కలిసి బతకాలని చెప్పిండ్రు కాదురా పెద్దోళ్ళు. జంతువుల్లాగా ఎవడికి వాడు బతకటం, మూటగట్టుకోవడం మనిషి బతికెట్టయిద్దిరా తలగొక్కుంటూ అన్నాడు మల్లేశం. పోయినాయి మావా, ఆ రోజులన్నీ పోయినాయి. ఇయ్యాల రేపు డబ్బులే లోకం. తల్లే గాని చెల్లే గాని డబ్బుతోనే కొలుస్తుండ్రు. వాడు అదృష్టం ఎట్టుందో, ఎట్లన్నా చేసి పంపి మావా, కాదంటే ఒరిగేదేమన్నుందా అన్నాడు రాములు. అంతేనంటవా? రాములు తలూపుతూ దాటిపోయాడు. మల్లేశం దాటిపోతున్న రాముల్ని చూస్తూ అలాగనే నిల్చుండిపోయాడు. కొద్దిసేపటికి తెలివొచ్చినట్టుగా తత్తరపాటుతో, ఏంది ఏంది మాయా, ఇంత వయసొచ్చి నా కొడుకు తోటోడితో చెప్పించుకున్నా, నా బుద్ధేమైంది అనుకుంటూ తాటి చెట్టు దగ్గరగా చేరాడు.
మల్లేశం మనసు పరిపరి విధాల వెనక్కి ముందుకి కుడికి ఎడమకి పరిగెడుతుంది. తన బతుకులోకి చూసుకున్నాడు. అప్పులన్నీ నోటికి లెక్కేశాడు. 40,000 లెక్కకొచ్చాయి. రోజులు చూస్తే ఖర్చులు తప్ప రాబడి అరుదైపోతుంది. భూమి నిస్సారమైపోతుంది. గాడిద మబ్బులు తప్ప వానమబ్బులు కరువైపోయాయి. ఇటు చూస్తే నికార్సైన కళ్ళుకు నూకలు దొరకడం లేదు. దూబగుంట కల్తీ కళ్ళు, నల్లబెల్లం, దొంగ గుడుంబా కలిసి గౌన్ల బతుకుల్ని వెక్కిరిస్తున్నాయి. ఏదో ఒక రాబడి రాబడి ఉండాలంటే పెట్టుబడి ఉండాలా. పెద్దోణ్ణి కుయట్ పంపిస్తేనే కుదిరేలా ఉంది. పోని వాడదృష్టం ఎలా ఉందో. అంతలోనే మరో గుబులు. తెలియని చోటికి పిల్లోని పంపితే కష్టాల పాలవుతాడేమో. అక్కడేదైనా జరిగితే కబురైనా అందడు. అయినా వాడడిగిన డబ్బు యాడ తెచ్చేది? చెలకమ్ముదామనుకునేవాడెవడు? ఊరిలో డబ్బెవరికుంది? పోనీ వడ్డీకి తెచ్చినా రేపు వాడి గీత బావుండక అప్పు మోపిడై ఇంటిలిపాదికి ఏ పురుగుల మందో గతైద్దా ఏం అనుకున్నాడు. మళ్ళీ అంతలోనే దశపో, ఎట్టయినా మాబాగే, బతికేందుకు రోజూ సచ్చేదానికన్నా అదే సుఖం కాని అనుకొని మల్లేశం కొడుకును కుయట్ పంపించాలనే నిర్ణయానికొచ్చాడు. ఆలోచనలు డబ్బు దొరికే దారుల్లో సాగుతూ తనకు నెలవైన వ్యాపారుల్ని, ఉద్యోగుల్ని గుర్తు చేసుకున్నాడు మల్లేశం. అతని ఆలోచనలకు ఒకరిద్దరు అందినా అంత డబ్బివ్వడానికి వెనకాడతారేమోననిపించింది. ఇంతకాలం అడిగి లేదనిపించుకున్నవాడు కాదు మల్లేశం. మాట తప్పని రైతుగా మంచి పేరుందతనికి. ఇంతకాలం వ్యవసాయానికి అప్పులిచ్చిన వాళ్ళు గత కొన్నేళ్లుగా రైతుల్ని పక్కకు నెట్టేసి వ్యాపారాలకు మదుపు పెడుతున్నారు. కాదంటే తల కొట్టేసినట్టుందనే ఆలోచనలు ఆరంభమయ్యాయి. మనసు నిండా టిక్కులు, రైట్లు, పిచ్చిగీతలు. తల వేడెక్కుతుంటే కులదేవుడు కాటమయ్యని తలుచుకుంటూ, సామీ, ఈ గండం గట్టెక్కిస్తే పోతు పిల్లనిస్తా, దయజూడు తండ్రి అంటూ రెండు చెంపలు వేసుకున్నాడు. తాటి చెట్టు మొదగలలో నిలబడి కావడి బద్ద దించి ఓ పక్కగా ఉంచాడు. లొట్టిని ముస్తాదుకున్న కొక్కానికి తగిలించాడు. కత్తుల్ని చేత్తో తడిమి చూసుకున్నాడు. పంచెకట్టులో దోపిన చింతబద్దను తీసి కింద పడేసి మోకందుకొని భుజాల కిందుగా నడుం మీదుగా తాటి చుట్టూ తిప్పి కొక్కెం తగిలించాడు. లాగి చూశాడు. గట్టిగా పట్టుకుంది. ఏందో గౌన్లోడి బతుకు, ఎక్కి దిగడమే తప్ప ఎదిగొచ్చినోడెవడూ లేడు. తాళ్లపాట పాడినోడు తప్ప తాళ్ళు గీసినోడు బాగయింది లేదు. చెట్టు గీసినోడి కంటే మీంచి పడినోడికే ఇలువ.
అనుకుంటూ గెలకు కట్టిన లొట్టి విప్పుతుంటే తల తిరిగినట్టయింది. చెట్టు ఊగుతున్నట్టుగా ఉంది. భూమి తిరగబడుతున్నట్టుగా ఉంది. చెట్టు పడిపోతున్నట్టుగా, తను గాల్లో తేలిపోతున్నట్టుగా, మొహం నిండా చెమట, గుండె గుండెలో ఎలానో మంట, తాటిమట్టతో బరబరా కోస్తున్నట్టు గుండెలో బాధ. మల్లేశం తెలివి తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు. తనకేదో అవుతుందనిపించింది. చెట్టును పట్టుకోవాలనుకున్నాడు. అందుకు ప్రయత్నం చేసేంతలోనే అంతలోనే మోకు కిందికి జారింది. కాలు వణికింది. క్షణం గడవకముందే కాళ్లగుది జారిపడింది. అదే క్షణంలో కాళ్లగుదితో పాటే పెద్దోడా కుయట్ జర భద్రం భద్రం కొడుకో అంటూ హెచ్చరిస్తున్నట్టుగా భీకరంగా కేక వేస్తూ మల్లేశం.